హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులకైతే మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. అది కూడా ఈరోజు రోజు రోజుకి లేట్ అవుతుంది, ఒకసారి మాట్లాడదామనేసి అనిపించింది, అందుకని మీ ముందుకు వచ్చాను. ఏం ఫ్రెండ్స్, ఏం విశేషాలు? ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు కొన్ని విషయాలు మీతో మాట్లాడాలనిపించింది, అందుకే చెప్పాలి, కొన్ని విషయాలు నిజాలు మాట్లాడితే బాగుంటుంది అనిపించింది, అందుకనే నిజాలు మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను. మరి దాని మీద మీరు ఎలాంటి కామెంట్స్ పెడతారో చూద్దాం. మరి ఇందులో న్యాయం ఏంటి, అన్యాయం ఏంటి అనేది ఒకసారి మీరు కూడా కొంచెం దాని మీద కొంచెం ఫోకస్ చేయండి. మనము రెండు వేల పన్నెండులో అనాథాశ్రమం పెట్టి అనాథాశ్రమం స్ఫూర్తి మదర్ హోమ్ పేరుతో నడిపిస్తూ ఉన్నాం. ఈ పన్నెండు పద్నాలుగు పన్నెండు సంవత్సరాల ఎన్ని కష్టాలు పడినామో, ఎన్ని ఇబ్బందులు పడినామో, కష్టాలు పడి నష్టాలు పడి మొత్తానికైతే అనాథాశ్రమం ఎక్కడ ఇబ్బంది పడకుండా, మూసివేత గురి కాకుండా, ఎక్కడ సమస్యలు రాకుండా కాపాడుకుంటూ ముందు తీసుకొచ్చాం. సరే, ఇన్ని
వచ్చిన తర్వాత ఈరోజు
మనము లాస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ మనము స్థలం కూడా ఎన్ని కష్టాలతో స్థలం కొన్నాము. అసలు నేను దాదాపు అంటే ఎనిమిది సంవత్సరాల చీటీలు కట్టిన అమౌంట్ చీటీలు వేస్తూ వస్తే ఆ చీటీలు వేసి మన
అమౌంట్ వస్తుందిలే.
చీటీలు వేసాను. చీటీలు ఎత్తుకున్న మూమెంట్లో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కదా అని చెప్పి నమ్మి చీటీలు వేసాం. గవర్నమెంట్ ఎంప్లాయీ కదా అని నమ్మి చీటీలు వేస్తే అతను నేను స్థలంకి ఇచ్చిన అడ్వాన్స్ ఇచ్చి చెప్పిన పలానా రోజు మనము డబ్బు కట్టాలి, ఆ రోజుకి స్థలం మనము అనాథాశ్రమానికి అనాథాశ్రమం పేరు మీద చేయాలి, కాబట్టి మీరు డబ్బు రెడీ చేయండి అని చెప్పి చీటీలు కూడా అన్నీ మొత్తం మన మనం వేసిన చీటీలు అన్నీ కూడా ఎత్తడం జరిగింది. ఎత్తిన తర్వాత అతను అన్ని రోజులు బాగున్న అతను అప్పుడే మన డబ్బులు ఇవ్వాల్సిన సమయంలో ఐపీ పెట్టి పారిపోయాడు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఐపీ పెట్టి పారిపోయాడు. అప్పటికప్పుడు మనకు డబ్బులు అయితే ఇరవై రెండు లక్షలు కట్టాలి.
మేము అడ్వాన్స్ ఇచ్చాము, ఇరవై రెండు లక్షలు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలా? అప్పటికప్పుడు మళ్ళీ వేరే చోటు పోయి తీసుకొచ్చి డబ్బులు కట్టేసినాం. సరే, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం భూమి పూజ పెట్టి కట్టిద్దాంలే అని చెప్పి ప్లాన్ చేసినాం. ప్లాన్ చేస్తే హైదరాబాద్ నుంచి ఒక ఇంజనీర్ వచ్చాడు. మన బ్రదర్ తీసుకొచ్చాడు అనుకోండి, కానీ వాళ్ళు ఏమన్నారంటే, మేము ప్లాన్ తీసిస్తాము, మేమే కట్టిస్తాము, మాకు డబ్బులు ఇస్తే చాలు, డబ్బులు ఇవ్వండి, ఎక్కడ కూడా ఒక్క రూపాయి మిగిలినా ప్రతి రూపాయి మీకే ఇస్తాము, ప్రతి రూపాయి మీకే ఇస్తాము, ఎక్కడ కూడా మేము వాడుకోము, మేము డబ్బులు తీసుకోము, దీంట్లోది ప్రతి రూపాయి మీకే ప్రతి రూపాయి అనాథాశ్రమానికి ఖర్చు పెడతాము అని చెప్పి ఇంజనీర్ వచ్చాడు. సరేలే అని చెప్పి మేము కూడా ఇంజనీర్తో సర్లేమని చెప్పి రమ్మని చెప్పాము. అగ్రిమెంట్ రాసుకున్నాం, అంత అయిపోయింది. అగ్రిమెంట్ రాసుకున్న తర్వాత రెండు లక్షల రూపాయలు అతనికి అకౌంట్లో త్రూ, అంటే నేనేం చేశానంటే నాది కారు ఎర్టిగా కారు ఉంటే ఎర్టిగా కారు పెట్టి ఎంత పదిహేడు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు లోన్ తీసుకున్నా టాప్అప్ కార్ మీద. యాక్సిస్ బ్యాంక్లో టాప్అప్ తీసుకొని ఆ పదిహేడు లక్షల ఆ చిల్ డెబ్బై ఎనిమిది వేల రూపాయల్లో రెండు లక్షల రూపాయలు అతనికి, ఆ ఇంజనీర్కి నా నా అకౌంట్ త్రూ అకౌంట్ నేను ఆర్టీజీఎస్ ద్వారా పంపించాను. పంపించిన తర్వాత అతను ఆ రెండు లక్షల నుంచి ఖర్చు పెడతాడేమో చెప్పి వెయిట్ చేశాను. అతను అందులోంచి రూపాయి వాడలేదు. అది ఎట్లా పెట్టుకున్నాడు, తన అకౌంట్లో ఎట్లా పెట్టుకున్నాడు. మరి పనులు ఎట్లా స్టార్ట్ చేద్దామా అంటే నేను ఒక ఒక మనిషిని మాట్లాడతాను, ఆ మనిషి వస్తాడు ఇక్కడ, ఆ మనిషి చూసుకుంటాడు, అంతవరకు మీరు మీరే చూసుకుంటూ ఉండండి, మీరే చేస్తూ ఉండండి అన్నాను. నేను షాప్లోకి వెళ్ళి ప్రతి చోట సిమెంటు కడ్డీలు అన్నీ అన్నీ మాట్లాడి అన్నీ చేసుకుంటూ అన్నీ నేనే పోయి డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి తీసుకెళ్ళి అట్లా పని వాళ్ళతో మాట్లాడి పని వాళ్ళ మాట్లాడి పని వాళ్ళతో అన్నీ చేయించుకొని నిలబడి పని చేయించాం. బేస్మెంట్ వరకు తీసుకొచ్చాం. సరే, అతను వచ్చాడు, ఒకసారి వచ్చాడు, కొలతలు వేసుకున్నాడు, స్థలం మొత్తం కొలతలేసి ఎక్కడి దాకా హద్దులు ఏమేమి ఎట్లా కట్టాలి అనేది చెప్పేసి వెళ్ళిపోయాడు. నా తర్వాత ఫోన్లో ఒకసారి మన వాళ్ళు వీళ్ళు అంటే సెంటరింగ్ చేసేవాళ్ళు ఉంటారు కదా, సిమెంట్ వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు కింద సైజులు, తర్వాత కడ్డీల సైజు ఏమేమి కావాలా ఎట్లా కావాలా అన్నీ ఫోన్లో తనతో మాట్లాడినారు, అన్నీ చేసినారు. తనైతే రాలేదు, ఇంజనీర్ అయితే ఇంకా రాలేదు. ఒక్కసారి వచ్చిపోయినాడు, కొలతలు వేసినాడు, పోయినాడు, ఇంకా తర్వాత రాలేదు. తర్వాత అతనికి నేను బేస్మెంట్ వరకు తీసుకొచ్చిన తర్వాత సరే అన్న మా దగ్గర టైట్ అయినా డబ్బులు లేవు, కూలీలకు డబ్బులు ఇవ్వాలి, మీరు మీ దగ్గర రెండు లక్షలు ఉంది కదా, ఆ రెండు లక్షల నుంచి ఒక యాభై వేలు వాళ్ళకి ఇవ్వండి, తర్వాత మనం ఈ బేస్మెంట్ మొత్తం అణిగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాం మళ్ళీ స్టార్ట్ చేద్దాం అప్పటి నుంచి మళ్ళీ పని మొదలు పెట్టచ్చు మనం అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, అతను ఏమన్నాడు, నా దగ్గర డబ్బు లేదన్నా, నేను మీరు ఇచ్చిన డబ్బులు నా క్రెడిట్ కార్డు క్రెడిట్ కార్డుకి మొత్తం డబ్బులన్నీ కట్టేసినాను, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, క్రెడిట్ కార్డు నేను అప్పున్నాను, అప్పు కట్టేశాను అన్నాడు. అన్న నేను మీ అప్పులు కట్టుకోవడానికి కదా నేను డబ్బులు ఇచ్చింది, నేను మీ అప్పులు కట్టమని డబ్బులు ఇచ్చానా? మీరేమన్నారు, అనాథాశ్రమంకే దానికి సంబంధించి ప్రతి రూపాయి దాంట్లో వాడతాను అన్నారు, కాబట్టి మీకు అకౌంట్లో డబ్బులు వేసా. డబ్బులు వేస్తే మరి ఆ డబ్బు అనాథాశ్రమానికి వాడాలి కదా. అనాథాశ్రమానికి వాడుకోకుండా అనాథాశ్రమానికి డబ్బులు నాకు మీకు ఇస్తే మీరు ఇంజనీర్ అయితే ఖర్చు పెట్టకుండా కాంట్రాక్ట్ తీసుకున్న తర్వాత మీరు మీ క్రెడిట్ కార్డు బిల్లు కట్టుకుంటే ఎట్లా అని అడిగినా. లేదన్నా నేను రావడానికి పోవడానికి డీజిల్ ఖర్చులు, తర్వాత నాకు మీకు అక్కడైనా పని పడితే నేను చేసుకోవడానికైనా ప్రతిదీ నాకు క్రెడిట్ కార్డులోంచి వాడుకుంటా కాబట్టి అందులోంచి చేస్తాను అన్నాడు. నేనేమన్నా అంటే, అన్నా అవన్నీ కాదన్నా, ఇప్పుడు కూలీల డబ్బు కట్టాల, మీరు ఆ కూలీల డబ్బులు యాభై వేలు ఇవ్వండి, మిగతా లక్షన్నర మీకు వెళ్ళి ఉంటుంది, నాకు డబ్బులు వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాము అని అన్నా. అతనేమన్నాడు, అలా కాదన్నా, నేను పదిహేను లక్షలు నా అకౌంట్లో వేస్తే అప్పుడు నేను వచ్చి పని స్టార్ట్ చేస్తా, అంతవరకు నేను రాను అని చెప్పి ఎప్పుడు చెప్పినాడు, మనం బేస్మెంట్ అంతా అయిపోయిన తర్వాత బేస్మెంట్ అంతా అయిపోయిన తర్వాత మనము ఫోన్ చేసి అప్పుడు అంటే డబ్బులు ఒక యాభై వేలు ఇవ్వండి అని అడిగినప్పుడు అతను ఆ మాట అంటున్నాడు. అదే మాట పదహైదు లక్షలు ఇస్తేనే పని స్టార్ట్ చేస్తానమాట. మనము అగ్రిమెంట్ చేసినప్పుడు అగ్రిమెంట్ చేసినప్పుడు చెప్పొచ్చు కదా, అగ్రిమెంట్ చేసినప్పుడు చెప్పలేదు. సరే అగ్రిమెంట్ అయిపోయింది, నేను రెండు లక్షల రూపాయలు ఇస్తున్నా, అకౌంట్లో త్రూ అకౌంట్ పంపిస్తున్నా, అన్న రెండు లక్షలు రాదు పదిహేను లక్షలు నాకు పంపిస్తేనే పని స్టార్ట్ చేస్తా, లేకపోతే చేయను చేయను అనే మాట చెప్పొచ్చు కదా. అప్పుడు ఏమని చెప్పినాడా? అప్పుడు చెప్పలే. అంటే ఎలా ఉందో చూడండి. ఆ రెండు లక్షల రూపాయలు తన తనకి తన ఖర్చుల కోసము, తన ఆర్థిక సమస్య కోసం మనం వేసిన రెండు లక్షల రూపాయలు తను వాడుకొని ఈరోజు మాటలు ఏమేమో మాట్లాడుతున్నాడు. ఆ డబ్బులు రిటర్న్ ఇవ్వడంట, మనకు వచ్చి పని చేయడంట, పదిహేను లక్షలు వేసేంత వరకు రాడంట. అదే మాట మనకు ముందు చెప్తే మనం డబ్బులు ఇస్తామో లేదో అంతే కదా.
అలా చేసి పెట్టినాడు. సరే, అది అయిపోయింది. తర్వాత నేనేమన్నా అంటే, అన్న మీరు అంత ఇవ్వలేరు, ఇప్పుడు మీ దగ్గర లేదంటున్నారు, పరిస్థితి బాగాలేదంటున్నారు, కనీసం ఒక ఇరవై వేల నుంచి ఎంతో కొంత మీరు ఇస్తే కూలీలు కూలీలు ఇద్దాం వాళ్ళకి, నా దగ్గర డబ్బు టైట్ అయింది, అది కూడా మీరే అనాథాశ్రమం కోసమే ఖర్చు పెడతా అనేది, మీరు అనాథాశ్రమం బిల్డింగ్ నిర్మాణానికే అది ఖర్చు పెడతా అని చెప్పింది. మరి అలాంటప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి నేను అడిగితే, ఎవరికైనా చెప్పుకోపో, ఎవరైనా చేసినప్పుడు నేను డబ్బులు ఇయ్యనని చెప్పి ఇప్పుడు రెండు లక్షల రూపాయలు అతను ఎగ్గొట్టడం జరిగింది. మనకు రెండు లక్షల రూపాయలు ఇవ్వకుండా ఎగ్గొట్టడం జరిగింది. ఇది ఏమన్నా న్యాయమా, ఇదేమన్నా పద్ధతా అని చెప్పి నాకు ఈరోజు ఒకసారి లైవ్లో మన అందరి ముందు మాట్లాడదాం అనిపించింది. అందుకే లైవ్లో మాట్లాడుతున్నా. అతను హైదరాబాద్లో ఉంటాడు, ఒక ఇంజనీరు. నెక్స్ట్ తను స్పందించకపోతే ఈ వీడియో త ఈ వీడియో కూడా తను స్పందించకపోతే నెక్స్ట్ తన పేరుతో తన ఫోటోతో సహా నెక్స్ట్ మళ్ళా లై మళ్ళా వీడియో ఒకటి వీడియోలో చేద్దాం. తను మనం ఇచ్చిన రెండు లక్షల రూపాయలు అనాథాశ్రమం బిల్డింగ్ దానికే ఖర్చు పెట్టాలి, కంపల్సరీ ఖర్చు పెట్టేంత వరకు మనం వదిలిపెట్టేది లేదు. కాబట్టి మీరు ఎవరైనా మీరు కూడా ఇది తప్ప రాన్ రైటా అనేది మీరు నా సైడ్ చెప్తారా, లేదు అతను చేసిన కరెక్టా నేను చేసిన కరెక్టా అనే చెప్పండి. ఓకేనా? ఏదేమైనా కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. మరి ఎలా చేద్దాం నెక్స్ట్, ఏం చేస్తే డబ్బులు మనకు వస్తాయి అనేది కూడా కొంచెం వీలైతే సలహాలు ఇవ్వండి. ఓకేనా? ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు? చాలా రోజులైంది కదా లైవ్లోకి రాక. ఈరోజు వీడియోలు చేయడం మధ్యలో మనం డైరెక్ట్ లైవ్లోనే మాట్లాడుతున్నా. ఎందుకంటే అబద్ధమైతే మనం ఎక్కడ కూడా మనం ఎక్కడ కూడా ఇలాంటి వీడియో లైవ్ చేయము. నిజం కాబట్టి మాట్లాడుతున్నాం. అవతల వ్యక్తి వచ్చి మనం మళ్ళా సమాధానం చెప్పాలా? ఎందుకంటే మనం ఇచ్చిన రెండు లక్షల రూపాయలు ఏది ఊరికే రాదు. ఈరోజు నేను నా కారు, నేను అదే కారు లోన్ పెట్టినటువంటి కారే టోటల్గా మొత్తం కారు అంతా అమ్మేసి ఆ లోన్ కట్టడం జరిగింది. మరి నేను ఎంత ఈరోజు నా చేతి నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు చేతి నుంచి పెట్టాను అంటే మరి అది నాదే కదా డబ్బులు. నా కారు నేను లోన్ తీసి పెట్టాను అంటే నాదే కదా డబ్బులు, నాకు ఎవరు ఇచ్చింది రాదు కదా. మరి అంత డబ్బు నేను పెట్టినప్పుడు నా డబ్బు నాకు తీసుకొచ్చి అతను ఇవ్వాలి అనే దాని మీద నేను లైవ్ చేస్తున్నా. కాబట్టి మీరు కూడా కింద కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. తర్వాత అదే కాకుండా నెక్స్ట్ తన పేరు ఫోటోతో సహా ఒక వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ అది కూడా చేయడం జరుగుతుంది. దీనికి అతను స్పందించకపోతే, ఈ వీడియోకి అతని స్పందించకపోతే నెక్స్ట్ తన ఫోటో, తన పేరు, తను చేసే సంస్థ మొత్తం అన్నీ ఒకసారి వీడియో పెట్టడం జరుగుతుంది. కాబట్టి హైదరాబాద్లో అతను ఎక్కడున్నా అతని నెంబర్ ఇస్తాను, అందరు ఫోన్ చేసి మాట్లాడండి. అందరూ తనతో మాట్లాడి ఇది తప్పురా నాయనా, నువ్వు ఆ రోజు ఏం మాట్లాడినావు, ఈరోజు ఏం చేస్తున్నావు అని చెప్పి ఒకసారి అందరు మాట్లాడండి. మాట్లాడి ఈ స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమానికి సహాయం చేయండి, మర్చిపోద్దు. ఓకేనా? Thank you నేస్తమా, బాయ్ బాయ్, thank you అండి.